Hi friends, welcome to my channel Srinu Phirangipuram. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. చాలామంది ఇంక్యుబేటర్లు అడిగారు. ఈ వీడియో నేను ఇంక్యుబేటర్ల కోసం నేను వీడియో చేయడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. మంచి ఇంక్యుబేటర్లు రీజనబుల్ రేట్లో మీకు ఇవ్వటం జరుగుతుంది. అడ్రస్ వచ్చేసరికి గుంటూరు. పూర్తి వివరాలు నేను తెలియజేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, మంచి మంచి ఇంక్యుబేటర్లు అయితే మీకు తయారు చేయడం జరుగుతుంది. మంచి మంచి మోడల్లో మీకు కావాల్సిన మంచి మంచి మోడలు అతను తయారు చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. ఈ వీడియోలో చూడండి, ఇంక్యుబేటర్లు మంచి మంచి క్వాలిటీలు రీజనబుల్ రేట్లో మీకు ఇవ్వటం జరుగుతుంది. ఓకే, చాలామంది నన్ను అడిగారు ఇంక్యుబేటర్లు ఎక్కడ తీసుకోవాలి, ఏం చేయాలని అడగటం జరిగింది. దానివల్ల నేను ఏంటంటే మనకి తెలియదు కాబట్టి ఎవరి దగ్గర తీసుకోవాలనేది ఆగాను. ఈరోజు మన గుంటూరులో ఇంక్యుబేటర్లు తయారు చేసే వాళ్ళు మనకి తెలుసు కాబట్టి వాళ్ళ విధానం కూడా బాగుంది, బాగా తయారు చేస్తున్నారు. ఎందుకంటే మన గ్రూప్లో వాళ్ళకి కూడా ఇస్తే బాగుంటుందని నేను ఆలోచించి వీడియో చేయడం జరిగింది. యాభై ఎగ్స్ కెపాసిటీ ఇంక్యుబేటర్ల నుంచి రెండు వేల ఎగ్స్ కెపాసిటీ ఇంక్యుబేటర్లు తయారు చేయడం జరుగుతుంది. స్టార్టింగ్ రేట్లు వచ్చేసరికి రెండు వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అవుతాయి. రెండు వేల ఐదు వందల నుంచి ధర్మాకోల్తో స్టార్ట్ అవుతాయి. ఓకే, యాభై ఆరు ఎగ్స్ ఫుల్ ఆటోమేటిక్ ధర్మాకోల్తో బాక్స్ నాలుగు వేల ఐదు వందలు. అలాగే మంచి మంచి బాక్సులు మోడల్లో మీరు తయారు చేయించుకోవాలనుకుంటే ఎనిమిది వేల నుంచి స్టార్ట్ అవుతాయి. మంచి మంచి క్వాలిటీలు రీజనబుల్ రేట్లో మీకు ఇవ్వటం జరుగుతుంది. ఒకసారి అతని మాటల్లోనే మీరు వినండి. కోళ్ళు పెంచే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇంక్యుబేటర్ అనేది కంపల్సరీగా ఉండాలి. పొదుగుడు పెట్ట దొరికిద్దో దొరకదో తెలియదు, కానీ ఇంక్యుబేటర్ ఉంటే కంపల్సరీగా ఉపయోగపడుతుంది. ఓకే, అతని మాటల్లోనే మనం విందాం, ఒకసారి చూడండి.
Two hundred full automatic wooden box, one inch plywood, inside outside sun glass, fully automatic, X M eighteen D controller, aluminium frames, full finished, two hundred egg incubator, ready for sale, only twenty five thousand, one year warranty. See the inside చూడండి, డబుల్ హీటర్స్, లోన ఫ్యాను, లైటు అన్నీ ఉంటాయి. డబుల్ హీటర్స్ ఇచ్చాము. అల్యూమినియం ఛానల్స్ ఎంతకాలం ఉండదు, తుప్పు పట్టదు. అట్లాగే limit switches, motor, Sai Sri incubators Guntur వారితో తయారు చేయబడింది.
Egg hatching box excellent, very standard, చాలా గట్టిగా ఉందండి. చూడండి లోన సాయిశ్రీ ఇంక్యుబేటర్స్ గుంటూరు. మీకు కావాలంటే nine double four zero four eight two five two five ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ ఇంక్యుబేటర్ కావాల్సిన వాళ్ళు రెడీగా ఉంది సేల్స్కి. Only twenty five thousand, one year warranty. ఎవరు చేసినా ఇవే. ఒక్కొక్కరు ముప్పై వేలు అట్లా అమ్ముతున్నారు. మన దగ్గర అయితే only twenty five thousand. Heavy body, thickness చూడండి ఎంతమంది ఉందో. లోన ఎయిటీన్ ఇంచెస్ ప్లేవుడ్ ఉంటుంది, చుట్టూ అల్యూమినియం ఫ్రేమ్, నీట్గా అన్ని అన్ని పక్కల అల్యూమినియం ఫ్రేమ్ ఉంటుంది. చూడండి హ్యాండిల్స్, విత్ హ్యాండిల్స్ కూడా మీరు ఏదన్నా అటు ఇటు జరుపుకోవాలంటే బ్యాక్ సైడ్ అండి. చాలా తక్కువ ధర, అంటే మార్కెట్లో ఒక్కొక్కరు ముప్పై వేలు అమ్ముతున్నారు, మన దగ్గర ఇరవై ఐదు వేలకే ఇవ్వబడుతుంది. రెడీగా ఉంది కావాల్సిన వాళ్ళకి. అట్లాగనే వన్ సెవెంటీ ఎక్స్ నూట డెబ్బై గుడ్లు ఇంక్యుబేటర్, ఇది కావాలన్నా ఇది వచ్చేసి మీకు పదిహేను వేలకే వస్తుంది. పదిహేను వేలకి నూట డెబ్బై గుడ్లు, ఫుల్ ఆటోమేటిక్, ఇంపోర్టెడ్ మెటీరియల్ అంతా వాడామండి. కంట్రోలర్ వచ్చి ఇండియాది, వన్ ఇయర్ వారంటీ ఉంది కంట్రోలర్ కూడా. ఇది కూడా నీట్గా వాడుకోవచ్చు. ఎంత నీట్గా ఉందో చూడండి, ఫినిషింగ్ చాలా సింపుల్గా ఉంటుంది. వన్ సెవెంటీ ఎక్స్ ఇంక్యుబేటర్ అండి ఇది. Thank you.
Okay friends, నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. మీకు స్పేర్ పార్ట్స్ కావాలన్నా కూడా అతని దగ్గర దొరుకుతాయి. మంచి మంచి క్వాలిటీలు మీకు ఇవ్వటం జరుగుతుంది. మీకు కావాల్సిన ఇంక్యుబేటర్లు కలర్స్ కూడా అతను చూపించి మీకు ఇవ్వటం జరుగుతుంది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలరు అతను తయారు చేసి ఇవ్వటం జరుగుతుంది. అరవై కోడిగుడ్లు కెపాసిటీ కాడి నుంచి రెండు వేల కోడిగుడ్లు కెపాసిటీ ఇంక్యుబేటర్లు తయారు చేసి ఇవ్వటం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి.